Siti News ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 204 మైనార్టీ స్కూళ్ళలో దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి జనవరి 18 నుంచి ఫిబ్రవరి 6వ తారీఖు వరకు మీకు అవకాశాన్ని కల్పిస్తూ నిన్ననే అనగా జనవరి 17వ తారీఖు మా సెక్రటరీ గారు తెలియపరిచారు. కాబట్టి అర్హులైన విద్యార్థులందరూ కూడా ఈ రోజు నుంచి ఫిబ్రవరి 6వ తారీఖు వరకు 2024-25 సంవత్సరంకి కోసం ప్రవేశాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వచ్చున్నాము. దీనికోసం ఆన్లైన్లో కానీ, మొబైల్ యాప్ ద్వారా కానీ, లేకపోతే డైరెక్ట్గా స్కూల్స్లో కానీ మా స్కూల్ వైరా గర్ల్స్ కారేపల్లిలో నిర్వహించబడుతుంది. దీనికి గాను 5వ తరగతిలో 60 సీట్లు ముస్లిం మైనార్టీ విద్యార్థుల చేత మరియు 20 సీట్లు మిగతా అన్ని కేటగిరీ వాళ్లకు, బీసీ వాళ్లకు 10 చొప్పున, ఎస్సీ వాళ్లకు 4 చొప్పున, ఎస్టీ వాళ్లకు 2, ఓసీ వాళ్లకు ఇంకొక 2 సీట్లు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. ఎవరికైనా ఏవైనా ఇబ్బందులు ఏర్పడితే డైరెక్ట్గా స్కూల్కి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇక్కడ దరఖాస్తులు డైరెక్ట్గా కూడా తీసుకుంటాము. Thank you.